హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ రాణి వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం మొదటి రోజు. తను చాలాసార్లు చేసింది, మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. జై వైభవలక్ష్మి మాతాకి. ఇది పోక గణపతి అంటారు, చాలా ఫేమస్. ఇక్కడ పసుపుతో గౌరవం చేసి పెట్టుకున్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుకామ్యార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నర న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. లక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్నా మమ సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఇప్పుడు శ్రీ సూక్తంతో అభిషేకం చేస్తుంది చూడండి. అక్కడ అమ్మవారి చుట్టూ గవ్వలు, చిన్న గాజులు, రాగి నాణాలు, ఫ్లవర్స్, గోమతి చక్రాలు, తామర బీజాలు, అక్కడ ముత్యాలు, ఇలా చాలా రకాలు అమ్మవారిని తను ఇక్కడ గురువింజ గింజలు ఇలా చాలా రకాలతోని చేస్తున్నారు. ప్రతిసారి చేస్తారు, కానీ నేను రావడం ఫస్ట్. నైవేద్యాలు చూడండి, పానకం, పప్పు బెల్లం, వడపప్పు, వెరటి తోరణాలు.
అమ్మవారిని శ్రీ సూక్త విధానంతో పలు విధాల అభిషేకిస్తూ అమ్మవారి నామాలు చెప్పుకుంటూ వివిధ
మంచినీళ్ళతో శుభ్రం పసుపు కుంకుమలతోని అలంకారం చేసి కలశం మీద పెట్టి అష్టోత్తరము కనకధార అమ్మవారికి ఇష్టమైన
పంచామృతాలతోని అభిషేకం చేయడం జరిగింది. పంచామృతాలతోని అమ్మవారిని అభిషేకం శ్రీ సూక్త విధానం శ్రీ సూక్త పారాయణాన్ని చేస్తూ
పూజ ప్రారంభమవుతుంది.
అభిషేకం చేయడం జరిగింది.
ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాయై నమః. ఓం సదాయ ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్త్యై ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయై నమః. ఓం అనగాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః.
ఓం సుప్రసన్నాయ నమః.
ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః.
ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః.
ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః.
ఆహ్లాదజనన్యై
నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయ ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః.
ఓం విశ్వజనన్యై నమః.
ఓం తుష్టాయ నమః.
ఓం పుష్టయై నమః. ఓం దారిద్ర నాశిన్యై నమః.
ధ్వం
ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబర ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం సైనసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేష్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మిక నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ వైభవలక్ష్మ్యై నమః.
లక్ష్మి కథ
కనకధార స్తోత్రంతో
యంత్రాన్ని నమస్కరించుకొని అక్షింతలు వేసి కథ ప్రారంభిస్తున్నారు చూడండి.
అమ్మవారిని పారిజాతాలతోని మల్లెలు మొల్లలు వివిధ రకాల
మాతా
పరిమళాల పూలతోని కనకధార స్తోత్రంతో అమ్మవారిని
మనోవాంఛలను పూర్తి చేసి శుభం కలిగించుము.
స్తుతిస్తూ అమ్మవారికి పుష్పాలు సమర్పించడం జరిగింది.
గజలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. మాతా ఆదిలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. మాతా విజయలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. మాతా ఐశ్వర్యలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. మాతా వీరలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. మాతా ధాన్యలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. మాతా సంతానలక్ష్మి, నీవు శీలను కరుణించినట్లు అందరినీ కరుణించి అందరి మనోవాంఛల్ని పూర్తి చేయి. లక్ష్మీ స్తుతి. యా రక్తాంబుజవాసిని విలాసిని చండాంశు తేజస్విని యా రక్తా రుధిరాంబరహరిసఖీ యా శ్రీ మనోహ్లాదిని యా రత్నాకరమందనాత్ ప్రఘంటితా విష్ణుస్వయా గేహిని సా మం పాతు మనోరమా భగవతి లక్ష్మీశ్చ పద్మావతి.
ఇలా అనేక రకాల అమ్మవారిని స్తుతించి ఇప్పుడు కథ ప్రారంభం. కథ మొదటిలో అందరి దేవతలను ప్రార్థించి అందరినీ చల్లగా చూడమని ప్రార్థించడం జరిగింది. ఇప్పుడు కథ అక్షింతలు తీసుకొని మొదటి కథ చదవడం జరుగుతుంది.
శ్రీ వైభవలక్ష్మి వ్రతకథ. చాలా సంవత్సరముల క్రితం ఒక మహానగరంలో లక్షలాది ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో అందరూ కలిసిమెలిసి ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో ప్రజల తీరుతెన్నులే వేరు. ఎవరి పనులలో వారు తీరిక లేకుండా ఉండి సతమతమవుతూ ఉంటారు. ఒకరి కష్టాలు ఇంకొకరు పట్టించుకోరు. ఒకే కుటుంబ సభ్యులకు కూడా ఒకరి గురించి ఇంకొకరికి పట్టించుకునే తీరికే ఉండదు. భక్తి భావాలు, భజనలు, కీర్తనలు, దయ, కరుణ, పరోపకారం వంటి మంచి ప్రవృత్తులు రోజురోజుకి తగ్గుతున్నాయి. ఈ విధంగానే ఆ పట్టణంలో కూడా దుర్మార్గం, అవినీతి పెరిగిపోయినాయి. తాగుడు, జూదం, గుర్రపందాలు, వ్యభిచారం, దొంగతనం, బందిపోటుతనం ఇలాంటివి కూడా పెరిగిపోయినాయి. ఇంతటి దుర్మార్గం ఉన్నా ఎక్కడో మంచితనం లేకపోలేదు. కొందరు మంచివాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో షీల, ఆమె భర్త ముందుగా ఎన్నదగిన వారు. షీల చాలా ధార్మిక చింతన కలిగి ఎప్పుడూ సంతోషంగా ఉండేది. ఆమె భర్త కూడా మంచి ప్రవర్తనతో ఎంతో వివేకంగా ఉండేవాడు. షీల భర్త నీతి నిజాయితీలతో కాలం గడిపేవారు. ఎవరి గురించి చెడు తలచేవారు కారు. ఎప్పుడూ భగవంతుని ధ్యానంలో చక్కగా కాలం గడిపేవారు. వారి కుటుంబం ఆ నగరవాసులకి ఆదర్శప్రాయంగా ఉండేది. ఈ విధంగా శీల సంసారం సుఖంగా సాగిపోతుంది. కాన విధి విధానాన్ని ఎవరు తప్పించగలరు? రెప్పపాటిలో రాజే పేదే, పేదే రాజవగలడు. పూర్వజన్మ పాపఫలం అనుభవించుటగా అన్నట్టు శీల భర్తకి చెడు స్నేహం అలవాటైంది. వీలైనంత త్వరలో కోటీశ్వరుడు కావాలన్న ఆశ ఎక్కువై పగటి కలలు చూడసాగాడు. అనవసరమైన కోరికలతో తప్పుదారి పట్టాడు. కోటీశ్వరుడు అవడానికి బదులు బికారిగా రోడ్లపై తిరగసాగాడు. నగరంలో దుర్మార్గం ప్రబలింది. శీల భర్త చెడు స్నేహితులతో తాగుడు, జూదం మొదలుపెట్టాడు. డబ్బు సంపాదించాలన్న పేరాశతో గుర్ర పందాల్లో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టాడు. ఇది చాలదు అన్నట్టు భార్య నగలన్నీ అమ్మి డబ్బంతా గుర్రం పందాల్లో ఖర్చు చేశాడు. ఇంతకు పూర్వం దంపతులిద్దరూ దైవ చింతనతో సుఖంగా కాలం గడిపేవారు. ఇప్పుడు ఇంట్లో దరిద్రం పెరిగిపోయింది. ఒక్క పూట కూడా కడుపు నిండా తిండి లేదు. ఈ చికాకులతో శీల భర్త ఆమెను చాలా కొట్టేవాడు. శీల చాలా సంస్కారవంతురాలు. భర్త ప్రవర్తన ఆమెను ఎంతో కలవరపెట్టింది. భగవంతుడిపై భారం వేసి ఆమె దుఃఖాన్ని సహించింది. సుఖదుఖాలు ఒకదాని వెంట ఒకటి ఉంటాయి. మంచి రోజులు తప్పకుండా వస్తాయన్న నమ్మకంతో శీల దైవచింతనతో వ్రతాన్ని వరదలక్ష్మి వ్రతం లేదా వైభవలక్ష్మి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసే ప్రతి వారికి వారి కోరిక తప్పక ఫలిస్తుంది. వారికి సుఖము, సంపత్తి మరియు కీర్తి లభిస్తుంది అని మాత వ్రత విధానంను వివరంగా చెప్పసాగింది. ఈ వ్రత విధానం చాలా సులభం. కానీ చాలామంది ఈ వ్రతాన్ని తప్పు పద్ధతిలో చేస్తారు. అందువల్ల ఈ వ్రత ఫలితం లభించదు. బంగారు నగల పూజ పసుపు కుంకుమలతో చేయడమే వ్రతం చేయడం అని చాలామంది భావన. కానీ అది తప్పు. ఏ వ్రతం చేయాలనుకున్నా ఆ వ్రతాన్ని శాస్త్రీయ పద్ధతిలో చేయాలి. అప్పుడే మనకి మంచి ఫలితం దక్కుతుంది. బంగారు నగల్ని పూజించడం వల్ల వ్రతం పూర్తయిందనుకుంటే ఈ పాటికి చాలామంది లక్షాధికారులు అయి ఉండేవారు. నిజానికి బంగారు నగల పూజ కూడా విధిపూర్వకంగా చేయాలి. అప్పుడు వైభవలక్ష్మి వ్రత ఫలితం దక్కుతుంది. ఈ వ్రతం శుక్రవారం చేయాలి. పొద్దున్నే తలంటు పోసుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని రోజంతా ఎవరి గురించి చెడు మాట్లాడకుండా జై మాతాలక్ష్మి జై మాతాలక్ష్మి అంటూ మనసులో అనుకుంటూ ఉండాలి. సంధ్యవేళ తూర్పు దిశగా కూర్చొని చాప పైన ఒక కొత్త బట్ట పరిచి దానిపైన కొన్ని బియ్యం కూడా పరిచి దాని మీద నీళ్లతో ఉన్న రాగి చెంబును ఉంచాలి. ఈ కలశం మీద చిన్న గిన్నె పెట్టి అందులో ఏదైనా ఒక బంగారు నగ ఉంచాలి. బంగారు నగ లేకపోతే వెండిదైనా పర్వాలేదు. వెండి కూడా లేకపోతే రూపాయి నాణాన్ని ఉంచవచ్చు. తర్వాత నేతితో దీపారాధన చేసి అగరొత్తిని ముట్టించాలి. మాతాలక్ష్మి రూపాలు ఎన్నో. మాతాలక్ష్మికి శ్రీ యంత్రం అతి ప్రియమైనది. అందుకని పూజ ఆరంభించే ముందు ప్రప్రథమంగా శ్రీ యంత్రానికి, తర్వాత లక్ష్మీదేవి వివిధ రూపాలకు నిజమైన భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి. తర్వాత లక్ష్మీ స్తుతిని పఠించాలి. చిన్న గిన్నెలో ఉంచిన బంగారు నగలేగా రూపాయి నాణానికి పసుపు, కుంకుమ, అక్షంతలే ఏదైనా ఎర్రని పూలతో పూజ చేయాలి. సాయంత్రం ఏదైనా తీపి వంట చేసి నైవేద్యం పెట్టాలి. పిండి వంట చేయడం కుదరకపోతే పంచదార లేక బెల్లమైన నైవేద్యం పెట్టవచ్చు. తర్వాత హారతిచ్చి 11 సార్లు భక్తితో జై మాతాలక్ష్మి అంటూ స్మరించుకోవాలి. తర్వాత 11 లేక 21 శుక్రవారాలు ఈ వ్రతం చేస్తానన్న దృఢ సంకల్పం మాత ముందుంచాలి. మనం అనుకున్న కోరిక సఫలీకృతం అవ్వాలని మాతని ప్రార్థించాలి. తర్వాత మాతా లక్ష్మి ప్రసాదం పంచాలి. కొంచెం మన కోసం ఉంచుకోవాలి. శక్త్యానుసారం ఉపవాసం పూర్తి రోజంతా ఉంటే మంచిది. శక్తి లేకపోతే ఒకసారి ప్రసాదం తీసుకున్నప్పుడు భోజనం చేయవచ్చు. పూర్తిగా శక్తి లేకపోతే 2 పూటలా భోజనం చేయవచ్చు. తర్వాత చిన్న గిన్నెలో ఉంచిన నగ భద్రపరిచి కలశంలో ఉన్న నీళ్లు తులసమ్మలో పోయాలి. బియ్యం పక్షులకు వేయాలి. ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో పూజ చేస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ వ్రత ప్రభావంతో అన్ని కష్టాలు దూరమై తప్పక ఐశ్వర్యవంతులు అవుతారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కన్యలకు కోరుకున్న వరుడు దొరుకుతాడు. సౌభాగ్యవతులు అఖండ సౌభాగ్యవతులు అవుతారు. షీల ఇదంతా విని చాలా సంతోషించింది. మాతా, నీవు చెప్పిన ప్రకారం తప్పకుండా నేను ఈ వ్రతం చేస్తాను. ఉద్యాపన ఏ విధంగా చేయాలి, దయచేసి వివరంగా చెప్పు అని అడిగింది. మాత, 11 లేక 21 శుక్రవారాలు మనం అనుకున్న ప్రకారం ఈ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో చేయాలి. చివరి శుక్రవారం ఏ విధంగా విధిపూర్వకంగా ఉద్యాపన చేయాలో నేను వివరంగా చెప్తాను. చివరి శుక్రవారం పరమాన్నం నైవేద్యం పెట్టాలి. ప్రతి శుక్రవారం లాగానే పూజ చేయాలి. పూజ తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. కనీసం 7 కన్యలకు కానీ సౌభాగ్యవతులకు కానీ పసుపు కుంకుమలతో సాహితీ సంఘం వారి వైభవలక్ష్మి వ్రత పుస్తకాలు ఒక్కొక్కటి ఇవ్వాలి. తర్వాత అందరికీ నైవేద్యం పెట్టిన పరమాన్నం ఇవ్వాలి. తర్వాత ధనలక్ష్మి వైభవలక్ష్మి స్వరూపానికి నమస్కరించాలి. మాతా లక్ష్మి స్వరూపం వైభవాన్ని ఇస్తుంది. నమస్కరించి మనసులో భక్తి శ్రద్ధలతో, హే మాతా ధనలక్ష్మి, నేను నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో ఈ వైభవలక్ష్మి వ్రతం చేస్తాను. మాతా, నేను అనుకున్న కోరిక తీర్చు, అందరినీ దయతో చూడు, సంతానహీనులకు సంతాన ప్రాప్తి కలిగించు, సౌభాగ్యవతులను అఖండ సౌభాగ్యవతులుగా చేయి, కన్యలకు వారు కోరుకున్న భర్తలను ప్రసాదించు. నీ ఈ చమత్కారమైన వ్రతం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి కష్టాలు దూరం చేయి. మాతా, నీ మహిమలు ఎన్నెన్నో, అందరికీ సుఖ సంతోషాలు కలిగించి. ఈ విధంగా మాతను ప్రార్థించి మహాలక్ష్మి యొక్క ధనలక్ష్మి స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో నమస్కరించాలని మాత వివరించింది.
వృద్ధమాత వివరించిన వైభవలక్ష్మి వ్రతం ఉద్యాపన పద్ధతి విని షీల చాలా సంతోషించింది. కష్టాలు దూరం అవ్వడానికి మార్గం తెలిసింది. షీల కళ్ళు మూసుకొని వైభవలక్ష్మి వ్రతం చేయడానికి నిశ్చయించుకుంది. వృద్ధమాత వివరించిన విధంగా శాస్త్రీయ పద్ధతిలో శ్రద్ధా భక్తులతో ఈ వ్రతం 21 శుక్రవారాలు చేసి ఉద్యాపన చేయడానికి నిర్ణయించుకుంది. షీల ఈ విధంగా అనుకుని కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా ఎవరూ లేరు. వృద్ధమాత ఎక్కడికి వెళ్ళింది అని విస్మయం చెందింది. ఆ మాత ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి వృద్ధమాత రూపంలో భక్తురాలికి మార్గం చూపించడానికి దయచేసింది. మరో రోజు శుక్రవారం శీల పొద్దున్నే తలంటుకొని శుభ్రమైన బట్టలు వేసుకుని మనసులో జై మాతాలక్ష్మి అంటూ శ్రద్ధాభక్తులతో స్మరించుకుంది. రోజంతా ఎవరి గురించి చెడు మాట్లాడలేదు. సాయంత్రం అవగానే కాళ్ళు చేతులు కడుక్కొని తూర్పు దిశలో కూర్చుంది. ఆమెకు అంతకు పూర్వం ఎన్నో బంగారు నగలు ఉండేది. కానీ భర్త చెడు అలవాట్ల వలన అన్నీ తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ముక్కుపుడక ఒకటి మిగిలింది. ముక్కుపుడక తీసి కడిగి దాన్ని చిన్న గిన్నెలో ఉంచి ముందు పీట వేసి కొత్త బట్ట పరిచి గుప్పెడు బియ్యంతో ఆ బట్ట మీద చదునుగా చేసి దాని మీద నీళ్లతో ఉన్న రాగి చెంబును కలశంగా పెట్టింది. కలశం పైన ముక్కుపుడక ఉంచిన గిన్నె పెట్టింది. తర్వాత వృద్ధమాత చెప్పిన పద్ధతిలో శాస్త్రీయ విధి ప్రకారం నమస్కరించి స్తుతించి పూజ చేసింది. ఇంట్లో కొంచెం పంచదార ఉంటే ప్రసాదంగా పెట్టి వైభవలక్ష్మి వ్రతం చేసింది. ఈ ప్రసాదం ముందుగా భర్తకు పెట్టింది. ప్రసాదం తింటూనే భర్త ప్రవర్తనలో మార్పు గమనించింది. ఆ రోజు భర్త ఆమెను కుట్టి బాధ పెట్టలేదు. షీల ఎంతో సంతోషించింది. ఆమె మనసులో వైభవలక్ష్మి వ్రతం మీద ఇంకా శ్రద్ధ పెరిగింది. షీల ఎంతో భక్తి శ్రద్ధలతో 21 శుక్రవారాలు వైభవలక్ష్మి వ్రతం చేసింది. 21వ శుక్రవారం వృద్ధమాత చెప్పిన ప్రకారం ఉద్యాపన చేసి ఏడుగురి ముత్తైదువులకు వైభవలక్ష్మీదేవి ధనలక్ష్మి రూపానికి నమస్కరించి మనసులో ఇలా ప్రార్థించుకుంది. మాతా ధనలక్ష్మి, నేను వైభవలక్ష్మి వ్రతం చేయాలని అనుకున్నాను. ఈ వ్రతం ఈరోజు పూర్తి చేశాను. మాత, నా ప్రతి విపత్తును దూరం చేసి మా అందరికీ మేలు కలిగించు. సంతానహీనులకు సంతాన ప్రాప్తి కలిగించు. కన్యలకు వారు కోరుకున్న భర్తల్ని ప్రసాదించు. నీ ఈ చమత్కారమైన వైభవలక్ష్మి వ్రతం ఎవరు చేస్తారో అందరి విపత్తులు దూరం చేసి సుఖంగా ఉంచు. మాతా, నీ మహిమలు ఎన్నెన్నో. ఈ విధంగా శాస్త్రీయ విధి ప్రకారం శీల శ్రద్ధతో వ్రతం చేసినందువల్ల వెంటనే ఫలితం కనిపించింది. ఆమె భర్త చెడు మార్గం పట్టిన వ్రత మహిమ వలన మంచి మనిషిగా మారాడు. కష్టపడి వ్యవసాయం చేయసాగాడు. వైభవలక్ష్మి మహిమ వల్ల ఆయనకి ఎంతో లాభం వచ్చింది. శీల నగలను తాకట్టు నుండి విడిపించాను. ఇల్లంతా ధనంతో నిండింది. ఇంట్లో సుఖశాంతులు చోటు చేసుకున్నాయి. వైభవలక్ష్మి వ్రత ప్రభావం చూసి చుట్టుపక్కల స్త్రీలు కూడా శాస్త్రీయ విధి ప్రకారం వైభవలక్ష్మి వ్రతం చేయడం మొదలుపెట్టారు. మాతా ధనలక్ష్మి, శీలను కరుణించినట్లే ఎవరైతే నీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారో వారిని కరుణించు. అందరికీ సుఖశాంతులు కలిగించు. జై మాతా ధనలక్ష్మి, జై జై మాతా వైభవలక్ష్మి, జై బోలో వైభవలక్ష్మి మాతా కీ
జై.
శక్తిధాయి మహాలక్ష్మి నమస్తే దుఃఖభంజని శ్రేయప్రాప్తి నిమిత్తాయ మహాలక్ష్మీ నమామ్యహం. పతిదోద్ధారిణి దేవి నమామ్యహం పునః పునః. వేదాంస్త్వా సంస్తువతి హి శాస్త్రాణి చ ముర్హుము దేవస్త్వాం ప్రణమింతి హి లక్ష్మీదేవి నమోస్తుతే. నమస్తే మహాలక్ష్మి నమస్తే భవభంజని.
భుక్తిముక్తి సౌలభ్యతే మహాదేవి త్వయి కృపాసి సా సుఖ సౌభాగ్యం న ప్రాప్నోతి పత్రలక్ష్మీ న విద్యతే న తత్ఫలం సమాప్నోతి మహాలక్ష్మీ నమామ్యహం. దేవి దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం. నమస్తే ఆదిశక్తిత్వం నమస్తే వీరభంజనీ విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాశ్రయం. విద్యావంతం యశావంతం లక్ష్మీవంతం జనం కురు. అచింత్య రూపచారితే సర్వశత్రువినాశిని నమస్తే తు మహామాయా సర్వదుఃఖప్రదాయిని సర్వసుఖప్రదాయిని నమామ్యహం మహాలక్ష్మీ నమామ్యహం సురేశ్వరి నమామ్యహం జగద్ధాత్రి నమామ్యహం పరమేశ్వరి. తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
కథ అనంతరం అమ్మవారికి నారికేలం, అదే కొబ్బరికాయ మరియు మనం ప్రసాదం, సిరా ప్రసాదం చేయొచ్చు, బెల్లం అన్నం కూడా వండొచ్చు. వీరైతే సిరా ప్రసాదమే చేస్తున్నారు.
విష్ణుప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం జగద్వతే ఆర్తహంత్రే నమస్తుభ్యం సముద్రం కురు మే సదా. నమో నమస్తే మాయా మాయా శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. జయ లక్ష్మీ మాతా తుమకో నిసదిన సేవత హర విష్ణు విధాతా. ఓం జయ లక్ష్మీ మాతా ఉమా రమా బ్రహ్మాలి తుమ్ ही जगदाता. సూర్య చంద్రమా ధ్యానత నారద ఋషి గాతా. ఓం జయ లక్ష్మీ మాతా. దుర్గా రూప నిరంజని సుఖ సంపతి దాతా. जो कोई तुमको ध्याता रिद्धि सिद्धि पाता. ओम जय लक्ष्मी माता तुम पाताल निवासिनी तुम ही जगदाता. कर्म प्रभाव प्रकाशिनी भवनिधि की त्राता. ओम जय लक्ष्मी माता।
जिस घर में तुम रहते तब सद्गुण आता, तब संभव हो जाता, मन नहीं घबराता। ओम जय लक्ष्मी माता, तुम बिन यज्ञ न होवे, वस्त्र न कोई पाता। कान पान का वैभव सब तुमसे आता। ओम जय लक्ष्मी माता, शुभ गुण मंदिर सुंदर क्षीरोगधि जाता। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बिके देवी नारायणी नमोऽस्तुते। कर्पूरमङ्गलानन्दनीराजनदीपं सन्दर्शयामि। पुष्पेण देववन्दनं समर्पयामि। हस्तेन आत्मवन्दनं समर्पयामि।
बोलो अम्बे माता की जय।
బోలో వైభవలక్ష్మి మాతా కీ జై. ఉంటే శీఘ్రమే ఫలితం దక్కుతుంది అమ్మవారిది. యాత్రాభ్యాగ వదానమాన చరణ పక్షాళనం భోజన సత్సేవా పితృదేవార్చనా విధి సత్సంగనాం పాలనం ధ్యానానామపి సగ్రహు సకలహశ్చిత్రాతృరూపా ప్రియా దృష్టా ప్రహాహారి వసామి కమలా తస్మిన గృహే నిష్ఫలా. సర్వమంగళ మాంగళ్యే శివే.
హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు చదివిన శ్లోకాన్ని చదవాలంట, గమనించగలరు. శ్రీ లక్ష్మీ మహిమ చదివిన తర్వాత ఇప్పుడు ప్రదక్షిణ. యాని కాని చ జన్మాంతర కృతాని చ తాని తాని పదే పదే పాపోహం.
ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాప. ఇలా
శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
ఇలా మూడు ప్రదక్షిణలు చేసి
రక్ష రక్ష పరమేశ్వరి, రక్ష రక్ష జగదీశ్వరి, రక్ష రక్ష వైభవ లక్ష్మీదేవి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీ వైభవలక్ష్మి సమర్పయామి.
పూజ అనంతరం ఇలా అందరికీ వచ్చిన ముత్తైదువులకు పసుపు రాసి కాళ్లకు తాంబూలాలు ఇస్తున్నారు. ఇలా ప్రసాదం కూడా అందరికీ వితరణ చేశారు.
ఇంకో చిన్న ముత్తైదు.
వీళ్ళే కావచ్చు. పరిచారికలా, చెలికత్తెలో ఎవరో ఉంటారు కదా. సుజాత వస్తాను. ఆస్తులకు ఆస్తులే రాసి
ఎక్కడికి వెళ్తున్నావు? దేవుడికి.
అంటే
అంటే నమ్మకం ఆయన వెంకటేశ్వర స్వామి. కానీ ఆ టెన్షన్ ఎమ్మడే మొక్కిరండి గ్రేట్. మాకు మొదలు ఇది. ఈ వెళ్ళేది వేరే గాజులు.
గాజుల కోసం. ఈ అక్కయ్యలు అంటే వెళ్తారు కదా.
వెళ్తారు కానీ నిన్న పోవాలి.
నిన్ననా ఏమో ఉన్నదన్నారు.
నిన్ననే, నిన్నే పారాయణ పోవాలి.
అమావాస్య అమావాస్య కావచ్చు.
అమావాస్య, అమావాస్య.
అబ్బో, ఆడ అసలు సందు ఉంటుందా? గాజుల పోచమ్మ దగ్గర ఫుల్ మంది వస్తారు. అక్కడ శివాలయం ఉంది.
నేను అదే, నేను ఎప్పుడు వెళ్ళలేదు. లోపల ఎక్కడో అంటారు.
టవర్, ఇక పాత శివాలయం ఉంటుంది చూడు, అటు అనుకుంటా.
లోపలికి వెళ్ళి.